సోదరులారా, భారతదేశం అనేది మా అందరి జన్మభూమి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కును భారత రాజ్యాంగం మాకు ఇచ్చి ఉంది. అటువంటి భారతదేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా కానీ ఒక్క అవకాశం ఇస్తే భారతదేశాన్ని వెలుగుతో నింపేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి పేదోడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఒక్క అవకాశం కానిస్తే భారతదేశంలో ఐదు సంవత్సరాలు పేదరికం లేకుండా చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పేసి మొదటిసారి అధికారంలో వచ్చిన బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి బాబ్రీ మసీద్ దగ్గ ఎక్కడుందో దాన్ని కూలగొట్టేసి అక్కడ రామ మందిరాన్ని ఏర్పాటు చేసినారు. ఆ రోజు కూడా ముస్లింలు ఎవరు కూడా మనసుకు బాధ చెందలేదు. ఎందుకంటే ఈ హిందూ ముస్లింల మధ్య మందిర్ మస్జిద్ అనే పేరుతో ఎన్ని రోజులు గొడవలు కావాలా, అల్లా అందరికీ మంచి హిదాయత్ ఇస్తాడు, అల్లా అందరి మనసులను మారుస్తాడు. అదేవిధంగా ఇస్లాం ధర్మం సర్వమత సమానత్వం, పరమత సహనం అనే ఆలోచనతో మేమందరం కూడా సహనంగా మౌనం పాటించినాం. దాని తర్వాత తీన్ తలాక్ బిల్ తీసుకొని వచ్చినారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ దాని తర్వాత ఏదైతే uniform civil code, N R C, C A A, N P R అనే నల్ల చట్టాలను తీసుకొని వచ్చినారు. ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో కూడా ముస్లింలు రాజకీయ నాయకులు కాకుండా సామాన్య ముస్లింలు, అదేవిధంగా సెక్యులర్ హిందూ సోదరులు కలిసి ఈ బీజేపీ కుట్రలను తిప్పి కొట్టుకుంటూ వస్తున్నాం. అయితే ఇప్పుడు చాలా పెద్ద కుట్ర చేస్తున్నాడు. ఏదైతే వక్ఫ్ బోర్డు ఉందో వక్ఫ్ బోర్డుని <coughs> బైతుల్ మాల్ అంటారు. బైతుల్ మాల్ అంటే అల్లా కోసం అల్లాకు సంబంధించిన సంస్థలు ఏదైతే ఉంటాయో వాటిని నడిపించుకోవడానికి ఆ రోజుల్లో ఎవరైతే ధనికులు ఉన్నారో, ఎవరైతే అల్లా మీద పూర్తి విశ్వాసంతో ఉంటారో వాళ్ళందరూ కూడా వక్ఫ్ అంటే the property which is belongs to almighty Allah సుబ్హానహు తాలా మార్గంలో ఆ ఆస్తిలో వచ్చే ధనంతో ముందుకు వెళ్ళాలని ఇచ్చిన ప్రాపర్టీస్ అయ్యి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఏ ప్రాపర్టీ కూడా అది ప్రభుత్వం మాకు ఇచ్చింది కాదు. కొంతమంది హిందూ సోదరులకు రెచ్చగొట్టడానికి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్కి చెందిన వాట్సాప్ యూనివర్సిటీలలో రైల్వేస్ తర్వాత ఇంకొక దాని తర్వాత వక్ఫ్ బోర్డుకు తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల భూమి భారతదేశంలో ఉందంటున్నారు. ఖచ్చితంగా తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల భూములు భారతదేశంలో వక్ఫ్ బోర్డుకు ఉన్నాయన్నమాట వాస్తవం, దాన్ని మేము కాదంటం లేదు. ఆ భూముల్లో నుంచి తొంభై శాతం మా మా కులానికి చెందిన, మా ముస్లిం సమాజానికి చెందిన కొంతమంది ముతవల్లీలు, కొంతమంది ఎవరైతే ఆ సంస్థలకు చెందిన అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, వక్ఫ్ బోర్డు అధికారులు వీళ్ళందరూ కూడా అన్యాక్రాంతం చేసి సర్వనాశనం చేసేశారు. ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు కానీ ఆ రోజు ముస్లిం పేదోళ్ళకు కానీ ఇచ్చేసి ఉంటే, ఆ రోజు పేదలకు కానీ పనిచేసి ఉంటే ఈరోజు ముస్లిం సమాజంలో నూటి ఎనభై మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉండేవాళ్ళు కాదు. ఎంతోమంది యువకులు చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక డిగ్రీలు చేసుకొని, ఇంజనీర్లు చేసుకొని, ఎంఏ ఎంబీఏలు చదువుకొని ఉద్యోగాలు రాక మెకానిక్ షెడ్లలో చదువుకున్న నిరుద్యోగుల్లాగా రోజుకి రెండు వందలు వస్తే చాలు అని చెప్పి ఎందుకు కొన్ని లక్షల మంది ముస్లిం పిల్లకాయలు చదువుకొని కూలి పని చేసుకుంటున్నారు. ఆరు ఏడు సంవత్సరాల వయసు వస్తే ఇతర ధర్మాల్లో ఉన్న సోదరులు వాళ్ళ బిడ్డలకు స్కూళ్ళకు తీసుకొని పోయి చదివిస్తారు. మా బిడ్డలు కూడా చదివించుకోవాలని మాకుంటుంది, మా బిడ్డలకు కూడా మేము ఉన్నతమైన స్థానంలో పెట్టుకోవాలని ఉంటుంది. ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను మా దరిద్రులు కానీ కాపాడుకొని ఉంటే, మా ముస్లింలకు సంబంధించిన కాలేజీలు, యూనివర్సిటీలు కానీ ఉంటే మా బిడ్డలు అక్కడ పోయి చదువుకునేవాళ్ళు. ఈరోజు ఇతర ధర్మాలకు చెందిన వ్యక్తులకు చూసి మేము నేర్చుకోవాలా, ఏ విధంగా మీకు రాజులు, ఆ తర్వాత ధనికులు మీ దేవస్థానాలకు మాన్యాలు, భూములు ఇచ్చినారో అదేవిధంగా వక్ఫ్ బోర్డుకి కూడా మాలో ఉన్న ధనికులు, మాలో ఉన్న రాజులు ఆ రోజులు ఇచ్చిన భూములు ఇవి. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన అత్యున్నతమైన న్యాయస్థానం కూడా చెప్పింది ఏంటంటే, స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఏ ఏ సంస్థలకు చెందిన భూములు ఎవరి ఆధీనంలో ఉంటాయో అవి ఆ సంస్థలకు చెందిన భూములే, వాటి మీద ఎవరు కేసులు కానీ పెండింగ్లు కానీ వేయడానికి లేదు అని చెప్పి భారత రాజ్యాంగము, భారత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం డిక్లరేషన్ ఇచ్చి ఉన్నా కానీ ఆ భూములను నోట్లో వేసుకోవడానికి, ముస్లిం సమాజం ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి, మసీదులను పగలగొట్టకుండా మసీదులు తనకు తాను మూసుకునేటట్లు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని చెప్పి ఎవరైతే మా ఓట్లతో గెలిచి కుర్చీల్లో కూర్చున్న ముస్లిం నాయకులకు చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే మీకు చంద్రబాబు నాయుడు ప్రవక్త కాలేడు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి ప్రవక్త కాలేడు, లేదా ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ నాయకుడు మీకు ప్రవక్త కాలేడు. కానీ మీ నాయకులకు ఎవరైనా ఏదైనా చెప్తే అన్నాలు భార్య బిడ్డలను వదిలేసి ఉదయం ఆరు గంటల నుంచి రోడ్ల మీద నిద్రపోయి ఉంటారు. అల్లాకు సంబంధించిన ఆస్తి మీరు చచ్చిపోయినా, నేను చచ్చిపోయినా, ఎవరు చచ్చిపోయినా కల్మా చదివిన వ్యక్తి వెళ్ళాల్సింది అదే ఖబ్రస్థాన్కి. ఆ ఖబ్రస్థానాన్ని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరు చెప్తారు, సంపాదించిన వాడిని కానీ పేదోడిని కానీ, ఏం భాయ్ ఎలాగున్నామంటే నాకేముందయ్యా, లక్షణంగా ఉన్నాను, చివర్లో మాకు మిగిలేది ఆరు అడుగుల భూమి అని. ఈరోజు చచ్చిపోయిన తర్వాత మాకు తీసుకొని పోయి ఖననం చేయడానికి ఆ ఆరు అడుగుల భూమి లేదు, ఆ భూమి రాదు. మేము కానీ ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కానీ ఆపకపోతే రేపు ముస్లింలు చచ్చిపోతే వాళ్లను తీసుకొని పోయి ఖబరస్థానాల్లో ఖననం చేయడానికి ఖబరస్థాన్ భూములు ఉండవు, పురాతనమైన మస్జిద్లు ఉండవు. ముస్లిం సోదరులారా, మీరందరూ కూడా చెవులు విప్పి వినండి. ఈ చట్టం కానీ వస్తే బీజేపీ చేస్తున్న కుట్రలో మొదటి భాగం ఏంటంటే మా ఖబర్స్థాన్ల భూముల్ని ఆక్రమించేస్తారు. ఆక్రమించేసిన తర్వాత రేపు ఎవరైనా మీరు కానీ మేము కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చచ్చిపోయినా కానీ ఖబర్స్థాన్లో కాకుండా మమ్మల్ని పండబెట్టి పేడ మొహం మీద పెట్టి మమ్మల్ని తగలబెట్టేసి మా కుటుంబ సభ్యులకు అంత మట్టి ఇస్తారు. ఇళ్లలో ఏ విధంగా మేము పూల తొట్టులు పెట్టుకొని ఉంటామో ఆ విధంగా ఒక పూల తొట్టిలో ఆ బూడిదతో చిన్న సమాధి చేసుకొని రాబోయే తరాలకి చెప్పడానికి పనికి వస్తుంది, ఇది మీ తాతది, ఇది మీ ముత్తాతది, మీ అవ్వది, ఇది మీ చిన్నమ్మది అని చెప్పి. కళ్ళు తెరవండి. ఈ భారతదేశంలో వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో అది ఎవరి అబ్బా జాగీర్ కాదు, అది ఎవరి చిన్న అయినా సొత్తు కాదు, అది ఎవరి అమ్మ పసుపు కుంకుమలో ఈలేదు. ముస్లిం దర్గాలకు, మసీద్లకు, ఈద్గాలకు, ఆషుర్ఖానాలకు చెందిన ఈ భూమిని అన్యాక్రాంతం చేస్తామని చూస్తే ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా, భారతదేశంలో ఉన్న ముస్లింలు మీరు ఏమనుకుంటున్నారో, నిగురు కప్పిన నిప్పులాగున్నాము. దానిపైన ఉన్న నిగురుని కానీ తీస్తే మాలో ఐక్యమత్యం కానీ వచ్చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.